గౌతమ్కి షరతు పెట్టిన యామిని అర్జున్ ప్రసాద్కి అనుమానం వచ్చిన తర్వాత యామిని ఇంటికి వెళ్ళి నిలదీస్తాడు. అప్పుడు యామిని గౌతమ్కి పెట్టిన షరతు గురించి చెప్పేస్తుంది. అహల్యను విడిపియాలంటే అతిథిని పెళ్లి చేసుకోమని షరతు పెట్టిన విషయం వెంటనే యామిని అర్జున్ ప్రసాద్కి చెప్పేసరికి అర్జున్ ప్రసాద్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అక్కడి నుంచి సైలెంట్గా ఇంటికొచ్చి గౌతమని గట్టిగా పిలుచుకుంటూ టెర్రస్ పైకి లాక్కెళ్ళి వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు. అసలు యామిని నీకు ప్రూఫ్ ఎలా ఇచ్చిందిరా? ఏం చెప్పి నువ్వు యామిని దగ్గర ప్రూఫ్ తీసుకొని అహల్యను విడిపించావని అర్జున్ ప్రసాద్ గౌతమ్ని నిలదీస్తుండగా, ఇప్పుడు దాని గురించి ఎందుకు నాన్న, అహల్య మీరిద్దరు కలిసి బయటకు వచ్చారు కదా అది చాలు అని ఈ విధంగా అంటుండగా, నిజం చెప్తావా లేదా, లేకుంటే నా మీద ఒట్టెరా అని అర్జున్ ప్రసాద్ అన్న మాటకు జరిగింది చెప్తూ ఉంటాడు. అత్తయ్య ప్రూఫ్ ఇవ్వమని అడిగితే అతిథిని పెళ్లి చేసుకుంటే అహల్య బయటకు వస్తుందని షరతు పెట్టింది. దానికి ఒప్పుకొని నేను వెంటనే ఆ ఫైల్ తీసుకొని వచ్చాను. అతిథిని పెళ్లి చేసుకుంటానని యామిని అత్తయ్యకు మాట ఇచ్చాను. ఇక ఈ విషయం ఒక్కసారిగా అర్జున్ ప్రసాద్కి గౌతమ్ చెప్పేసరికి అసలు అహల్యని ఏం చేయాలనుకుని యామినికి మాట ఇచ్చావురా అని చెప్పేసి ఒక్కసారిగా గౌతమ్ చెంప పగల కొడతాడు. అసలు నువ్వు ఎవరి గురించి ఆలోచించావో కనీసం అర్థమవుతుందా? నీ భార్య జీవితం నీ చేతిలో ఉంది. అలాంటి నీ భార్యను నమ్మించి మోసం చేసి ఇప్పుడు అతిథిని పెళ్లి చేసుకుంటానని నువ్వు మాట ఎలా ఇచ్చావురా అని కోపంగా నిలదీస్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ ఇక వెంటనే అతిథి విన్న తర్వాత కోపంతో అర్జున్ ప్రసాద్ కిందికొస్తాడు. బావ, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చా ప్రకారమే కదా ఇప్పుడు నన్ను అహల్య అసలు నన్ను బయటికి ఎలా తీసుకొచ్చిందని అడుగుతుంది. నువ్వు అహల్య దగ్గరకు వచ్చి మా మామ్ ఏం షరతు పెడితే అహల్య బయటికి వచ్చిందో ఒక్కసారి నువ్వు చెప్తూ రా బావా అని వెంటనే గౌతమ్ చేయి పట్టుకొని అతిథి అహల్య గది దగ్గరికి వస్తుంది. ఇప్పుడు చెప్పు బావా, అహల్య అడుగుతుంది, నన్ను ఎలా బయటికి తీసుకొచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. మా మామ్ ఏం షరతు పెడితే అహల్య బయటకు వచ్చిందో ఒక్కసారి నిజం చెప్తే అహల్య కూడా సంతోషపడుతుందని అనేసరికి గౌతమ్ ఆ మాట విని అతిథిని పెళ్లి చేసుకుంటూ అనే మాట యామినికిచ్చిన మాటకు అహల్యకు తెలిస్తే తట్టుకోలేదని వెంటనే అబే ఏం లేదని మాట మారుస్తుండగా మా మామకిచ్చిన మాట ఖచ్చితంగా చెప్పాల బావా అని యామిని గొడవ చేస్తూ ఉంటుంది. మన యామిని ప్రకారంగా నిజం చెప్తాడా?